Singati Komaraiah, Perkapalli village, Bellampalli mandal, Mancherial జిల్లా. అయితే ఈ అడ్లు మాకు ఇంతకుముందు మేము ఎన్నో రకాల అడ్లు పెట్టినాం. ఎన్నో రకాల అడ్లు పెట్టినా కానీ మాకు సుడిదోమ రాకట, రోగాలు రాకట, మందులు కొట్టి కొట్టి నెరివాడు. అందువలన ఇప్పుడు ఈ లిల్లిపుట్టి అడ్లు అనేది వచ్చినాయి. అది మేము ఫస్ట్ నమ్మలేదు స్టార్టింగ్లో ఈ అడ్లను. నమ్మకపోవడంతో మా ఇంట్లో అదే విధానంగా రోగాలు వస్తాయి కావచ్చు అని మేము నమ్మలే. నమ్మకపోతే మేము మా ఈ బాబు వచ్చి సరే మీరు ఒక్కరు ఇద్దరు పెట్టుకోండి, ఎక్కువ పెట్టకుండా పర్లేదు అన్న తర్వాత ఇక కొంతమంది ఓ 10 మంది రైతులను కలిసి ఈ అడ్లను తీసుకొని వచ్చినాం. వచ్చి పెట్టినాం. పెడితే ఈ అడ్లు ఫస్ట్ పెట్టంగా నారు బాగానే మొలిచింది. నారు బాగానే మొలిచి పంట వస్తుందని చెప్పి నారు ఎప్పుడే కానీ మళ్ళీ అలికినప్పుడు నారు ఒక్క తీరు ఘనంగా మొలిచినప్పుడు అది ఖచ్చితంగా పంట వస్తుంది. ఏ విధానంగా ఆ అల్ప అల్ప మొలిస్తే పంట రాదు అది. అదే విధానంగా ఈ నారు మంచిగా మొలిచిందని చెప్పి మేము వేసినాం. వేస్తే రోగాలు అయితే ఇప్పటికి లేవు దీనికి. నాకు ఇప్పుడు 57 సంవత్సరాలు ఉన్నా కానీ నేను మందు కొట్టని సంవత్సరం లేదు. నేను వ్యవసాయం చేసిన కాడికి వెళ్ళి ఓ 20, 25, 30 వ్యవసాయం చేస్తాను. ప్రతి సంవత్సరం ఒక్కదాని రెండు మందు కొట్టినా. అయితే ఈ అడ్లు పెట్టిన తర్వాత ఈ సంవత్సరం నేనైతే మందు కొట్టలే, రెండు మాటలే మందు వేసినాం, మందు కొట్టలే. పంట మంచి బలంగా వచ్చింది. ఏ రైతు ఏది కొట్టినా అనేది మందు అయితే కొట్టలే, మందు కొట్టకుండా పంట తీసేది. ఇప్పటికైతే 7-6 ఎకరాల పొలము మందు కొట్టకుండా మంచి పంట వచ్చింది ఇప్పటికి.
Genomics Lilliput.
Genomics లిల్లిపుట్టి అవార్డులు ఈ కంపెనీ మంచిది. చాలా మంది రైతులు కూడా ఇక ముందు కూడా ఈ అడ్లను నచ్చిన వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇదైతే మందు కూడా తక్కువగా ఖర్చుతోని ఎక్కువ మనకు రాబడి వచ్చడానికి అవకాశం ఉన్నది. అవకాశం కూడా ఇది లేదు. కింద కర్ర దొడ్డు బలంగా ఉన్నది కాబట్టి అడ్డం పడి ఎంత గాలి వాన వచ్చి కొట్టినా అడ్డం పడది, పుట్టి రకంగా ఉంటుంది, గొలుసు దృఢంగా బలంగా పెడుతుంది.